డీఐజీ గారు మీపై ఫిర్యాదు అందింది, పిఎస్కి వచ్చి సమాధానం ఇవ్వండి అని ప్రకాశం జిల్లా పోలీసులు ఇచ్చిన నోటీసులపై సునీల్ నాయక్ స్పందించలేదు. నిన్నటి విచారణకి గైర్హాజరయ్యారు. మరి పోలీసుల నెక్స్ట్ యాక్షన్ ఏంటి?
రఘురామకృష్ణరాజు సిఐడి కస్టడీ టార్చర్ కేసులో నిన్న విచారణకు హాజరు కావాల్సిన బీహార్ కేడర్కు చెందిన ఐపీఎస్ అధికారి సునీల్ నాయక్ గైర్హాజరయ్యారు. ఒంగోలులో విచారణకు హాజరు కావాలని సునీల్ నాయక్ ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ గత నెల 25వ తేదీన ఫ్యాక్స్, వాట్సాప్ ద్వారా నోటీసులు పంపారు. సిఐడి అధికారులు విచారణ పేరుతో కస్టడీలో టార్చర్ గురిచేశారని డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు ఇచ్చిన ఫిర్యాదు మేరకు గుంటూరు నగరపాలెం పిఎస్ లో ఇప్పటికే కేసు నమోదైంది. ఈ కేసులో గతంలో సిఐడి అదనపు ఎస్పీగా పనిచేసిన రిటైర్డ్ పోలీసు అధికారి విజయపాల్ ను పోలీసులు విచారించి అరెస్ట్ చేశారు. ఇదే కేసులో ప్రమేయం ఉందంటూ మరో వ్యక్తి కామేపల్లి తులసిబాబును కూడా అరెస్ట్ చేశారు. ఈ క్రమంలో సునీల్ నాయక్ కు పోలీసులు నోటీసులు జారీ చేశారు. బీహార్ కేడర్ కు చెందిన ఐపీఎస్ అధికారి సునీల్ నాయక్ వైసీపీ ప్రభుత్వ హయాంలో డిప్యుటేషన్ పై సిఐడి విభాగంలో డీఐజీగా పనిచేశారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే సునీల్ నాయక్ తిరిగి బీహార్కు వెళ్లిపోయారు. ప్రస్తుతం బీహార్ ఫైర్ డిపార్ట్మెంట్ లో ఐజీగా పనిచేస్తున్నారు. అప్పటి నరసాపురం ఎంపీ రఘురామకృష్ణంరాజును గుంటూరు సిఐడి ప్రాంతీయ కార్యాలయంలో విచారణ చేస్తున్న సమయంలో సునీల్ నాయక్ కూడా వచ్చినట్టు నిర్ధారించుకున్న పోలీసులు ఆయనకు నోటీసులు జారీ చేశారు. నోటీసులకు సునీల్ నాయక్ స్పందించలేదు.